Hi friends, welcome back to my channel. ఈరోజు మనము సమ్మర్ స్పెషల్ డ్రింక్గా లెమన్ జ్యూస్ ప్రిపరేషన్ చూద్దామండి.
ఈ లెమన్ జ్యూసెస్ నార్మల్గా కాకుండా four types of lemon juices ఈ వీడియోలో చూద్దాము.
ఇది ఎప్పుడు ఒకటే రకంగా చేసుకుంటాము, అలా కాకుండా four types of lemon juice అనేది చూద్దాము.
ఇంకోటి ఏంటంటే హెల్తీగా అన్నీ యూజ్ చేసి చేయొచ్చండి ఈ లెమన్ జ్యూసెస్. వీడియో ప్రిపరేషన్ ఈరోజు చూద్దాము. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఈ వీడియో కిందనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. ఇక్కడ నేను మూడు నిమ్మకాయలు పెద్దవి తీసుకున్నాను, లేకపోతే చిన్నవి ఫోర్ తీసుకోవాలి. నిమ్మకాయలు కట్ చేసుకుని రసం తీసుకోవాలి. లోపల గింజలు కూడా ఇలా డివైడ్ చేసుకోవాలి. ఫోర్ గ్లాసెస్కి సరిపడా ఇలా నిమ్మరసం తీసుకున్నాను. ఇప్పుడు first type of lemon juice చూద్దాము. మనము కొంచెం అల్లం తీసుకోవాలి. అల్లం మెత్తగా దంచుకుని పెట్టుకోవాలండి. త్రీ టీ స్పూన్స్ నిమ్మరసం వేసుకుని టూ టీ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి.
చిటికెడు సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి.
మీకు టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి.
వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని వడపోసుకోవాలండి. అల్లం అలాంటిది ఏమన్నా ఉన్నా కానీ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు గ్లాస్లోకి తీసుకుందాం. First type of lemon juice అనేది రెడీ అయిపోతుంది. Second type of lemon juice అనేది చూద్దాము. మనం కొంచెం పుదీనా తీసుకోవాలి. పుదీనా మెత్తగా దంచుకుని పెట్టుకోవాలి. త్రీ టీ స్పూన్స్ నిమ్మరసం వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ అంతా కరిగే వరకు కలుపుకోవాలండి. షుగర్ మీకు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని వడపోసుకోవాలి. పుదీనా అలాంటిది ఏమన్నా ఉంటే పైకి వచ్చేస్తుంది. పుదీనా కాబట్టి గ్రీనిష్గా మారుతుందండి ఈ లెమన్ జ్యూస్ అనేది. ఇప్పుడు గ్లాస్లోకి తీసుకోవాలి. Second type of lemon juice అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు జ్యూస్ అనేది చూద్దాం.
అలా చాలా చల్లగాను వేసవిలో చాలా బాగుంటుందండి. చూశారు కదా, four types of lemon juices ఈజీగా హెల్తీగా రెడీ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.